దయగల దేవుడవు, నీ దయ నాపై చూపావు. కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు. దయగల దేవుడవు, నీ దయ నాపై చూపావు. గడచిన కాలమంతా నీవిచ్చిన బహుమానమే, నేనున్నా ఈ క్షణం కేవలం నీ కృపే, నీ కృపే. యేసు నా వెంటే ఉన్నావు, యేసు నాకు తోడై ఉన్నావు, యేసు నా వెంటే ఉన్నావు, యేసు నాకు తోడై ఉన్నావు.
ప్రతి ఒక్కరూ
కృపగల దేవుడవు,
రాకపోతే చప్పట్లు కొడుతూ
కాపాడావు. దయగల దేవుడవు, నీ దయ నాపై చూపావు. కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు. దయగల దేవుడవు, నీ దయ నాపై చూపావు. ఏ అపాయము నన్ను సమీపించక, ఏ కీడు నా దరికి చేరక, ఏ అపాయము నన్ను సమీపించక, ఏ కీడు నా దరికి చేరక, ఆపదలో నుండి విడిపించావు. అనుదినము నన్ను కృపతో కాచావు. ఆపదలో నుండి విడిపించావు. అనుదినము నన్ను కృపతో కాచావు. యేసు నా వెంటే ఉన్నావు, యేసు నాకు తోడై ఉన్నావు, యేసు నా వెంటే ఉన్నావు, యేసు నాకు తోడై ఉన్నావు. కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు. దయగల దేవుడవు, నీ దయ నాపై చూపావు. కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు.
చప్పట్లు కొడుతూ ప్రతి ఒక్కరూ అవునయ్యా, నీవు కృపగలిగిన కనికరము కలిగిన దేవుడవయ్యా.
దయగల దేవుడవు, నీ దయ నాపై చూపావు. ఇన్ని నాళ్ళు నాకు తోడై ఎన్నో మేలులతో దీవించావు. ఇన్ని నాళ్ళు నాకు తోడై ఎన్నో మేలులతో దీవించావు. విడువక ఎడబాయక తోడై ఉన్నావు. శాశ్వత ప్రేమను నాపై చూపావు. విడువక ఎడబాయక తోడై ఉన్నావు. శాశ్వత ప్రేమను నాపై చూపావు. యేసు నా వెంటే ఉన్నావు.
పాడుదామా?
యేసు నాకు తోడై ఉన్నావు.
ఆమేన్.
యేసు నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు. కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు. దయగల దేవుడవు, నీ దయ నాపై చూపావు. కృపగల దేవుడవు, నీ కృపలో కాపాడావు.
ఆమేన్. యేసయ్యా, అవునయ్యా.
దయగల దేవుడవు, నీ దయ నాపై చూపావు. గడిచిన కాలమంతా నీవిచ్చిన బహుమానమే. నేనున్నా ఈ క్షణం కేవలం నీ కృపే, నీ కృపే. యేసు
ప్రతి ఒక్కరూ అవునయ్యా, గడిచిన కాలమంతా నీవు చూపిన కృపే.
నా వెంటే ఉన్నావు. యేసు నాకు తోడై ఉన్నావు.
నేను ఈ స్థితిలో ఉన్నానంటే అది నీ కృపే, కేవలము నీ కృపే.
యేసు నా వెంటే ఉన్నావు.
ఆమేన్.
యేసు నాకు తోడై ఉన్నావు.
ప్రతి ఒక్కరు పాడుదాం.
యేసు నా వెంటే ఉన్నావు.
గ్లోరీ. ఆమేన్.
యేసు నాకు తోడై ఉన్నావు. యేసు నా వెంటే ఉన్నావు.
పాడుదామా?
యేసు
నా వెంట ఉండండి అయ్యా, నాతో ఉండండి అయ్యా, నన్ను నడిపించండి అయ్యా, నన్ను విడిచిపెట్టొద్దు ప్రభువా అంటూ ప్రతి ఒక్కరం నోరు తెరుద్దాం.
నాకు తోడై ఉన్నావు. యేసు నా వెంటే ఉన్నావు. యేసు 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 నాకు తోడై ఉన్నావు.
అవునయ్యా, నా వెంట ఉన్నవాడా, నన్ను నడిపిస్తున్నవాడా, నాకు క్షేమమిస్తున్నవాడా, నన్ను విడువని దేవుడా.
యేసు నా వెంటే ఉన్నావు.
దేవా నీకు వందనాలయ్యా.
నాకు తోడై ఉన్నావు యేసు, నా వెంటే ఉన్నావు యేసు, నాకు తోడై ఉన్నావు యేసు, నా వెంటే ఉన్నావు యేసు, నాకు తోడై ఉన్నావు యేసు, నా వెంటే ఉన్నావు యేసు, నాకు తోడై ఉన్నావు యేసు, నా వెంటే ఉన్నావు యేసు,
యేసయ్యా. ఆమేన్. ఆమేన్. గ్లోరీ. యేసయ్యా, నాకు తోడుగా ఉన్నవాడా, నన్ను నడిపిస్తున్నవాడా, నన్ను ఎత్తుకున్నవాడా, నాకు క్షేమం ఇస్తున్నవాడా, నన్ను నడిపిస్తున్నవాడా, ఆకలి తీర్చువాడా, నాకు భద్రతనిచ్చువాడా.
నాకు తోడై ఉన్నావు యేసు, నా వెంటే ఉన్నావు యేసు, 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 నాకు తోడై ఉన్నావు యేసు, నా వెంటే ఉన్నావు యేసు.
యేసయ్యా నీకు వందనాలయ్యా. గ్లోరీ. యేసయ్యా. ఆమేన్. ఆమేన్. యేసు. గ్లోరీ. గ్లోరీ. యేసయ్యా, నాకు తోడై ఉన్నవాడా, నన్ను నడిపిస్తున్నవాడా. ఆమేన్. ఆమేన్. దేవా, తోడుగా ఉన్న దేవుడా, నన్ను నడిపిస్తున్నవాడా, నా ఆకలి తీరుస్తున్నవాడా, నాకు భద్రతనిస్తున్నవాడా. ఆమేన్. ఓ రాజా యేసయ్యా. ఆమేన్. యేసు. గ్లోరీ. ఆమేన్. గ్లోరీ. ప్రతి ఒక్కరు యేసయ్యా, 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 విడిచిపెట్టనివాడా, నడిపిస్తున్నవాడా యేసయ్యా, యేసయ్యా. దేవా నీకు వందనాలయ్యా. ఓ రాజా యేసు నాకు తోడయ్యున్నావు. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. మన వెంట ఉన్న దేవుడు, మనతోనే ఉన్న దేవుడు, మనల్ని విడిచిపెట్టని దేవుడిగా, మనల్ని నడిపిస్తున్న దేవునిగా గొప్ప తండ్రిని కలిగి ఉన్నాం. అందుకే ఆయనకి ఎంతగా ఎంతగా ఆయన నామాన్ని ఆరాధించిన ఆయన రుణాన్ని తీర్చలేము. ఎందుకంటే మనం విడిచిపెట్టిన ఆయన విడిచిపెట్టకుండా నిన్ను కాపాడుతూ ఉన్నాడు. కంటికి రెప్పవలే నిన్ను విడవకుండా ఎడబాయకుండా ఎన్ని ఏండ్లు గడిచిపోయినా, ఒకవేళ నువ్వు మర్చిపోయి ఉన్నావేమో, నీ పరిస్థితులను బట్టి, నీ సమస్యలను బట్టి, నీ స్థితిగతులను బట్టి చాలే నాకు ఈ జీవితం అనుకుని దేవుని చేతుల్ని విడిచిపెట్టి ఉన్నావేమో, కానీ ఆయన నీ వెంటే ఉన్నానని మాట్లాడుతూ ఉన్నాడు. నా వెంట ఉన్నావయ్యా, నాతోనే ఉన్నావయ్యా, నన్ను నడిపిస్తూ ఉన్నావయ్యా. ఒక్కసారి చూడు, నీ మనోనేత్రాలు తెరిచి చూస్తే ఆయన నీకు ఎంతగా క్షేమాన్ని ఇస్తూ ఉన్నాడో, ఎన్ని మారులు ఆయన నువ్వు చేసిన తప్పిదాలను క్షమిస్తూ వస్తూ ఉన్నాడో, ఎన్ని మారులను విడిచిపెట్టిన ఆయన నీ చేతిని పట్టుకుని నడిపిస్తూ ఉన్నాడో ఒక్కసారి నీ మనోనేత్రాన్ని తెరిచి చూస్తే నీకు అర్థమవుతుంది దేవుడు ఎంతగా నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన కృప కలిగిన దేవుడు, కక్ష పెట్టుకున్న దేవుడు కాదు. ఆయన కనికరము కలిగిన దేవుడు, ద్వేషాన్ని పెట్టుకునే దేవుడు కాదు. ఆయన ప్రేమించే దేవుడు. నువ్వు ప్రేమించకపోయినా, నువ్వు అసహించుకున్నా, నువ్వు విడిచిపెట్టినా, నువ్వు వద్దనుకున్నా ఆయన నీ దగ్గరే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు, నిన్ను పోషిస్తూ ఉన్నాడు. అనేక అపాయములు, శ్రమలు, బాధలు, కరువులు, ఇక్కట్టులు, శోధనలలో నుండి నిన్ను తప్పిస్తూ ఉన్నాడు. నేను నా నీతిని బట్టి తప్పించబడుతూ ఉన్నాను, నా యథార్థతను బట్టి తప్పించబడుతూ ఉన్నాను, నా భక్తిని బట్టి తప్పించబడుతూ ఉన్నాను అనుకుంటున్నావేమో, కాదు. కేవలం ఆయన కృప మాత్రమే నిన్ను తప్పిస్తూ ఉందని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. గడిచిన కాలమంతా ఎన్నో అపాయాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇబ్బందుల్లో నుండి తప్పించిన దేవునికి నీవేమిస్తూ ఉన్నావు? ఏమిస్తూ ఉన్నావు? 6 దినాలు దేవుని సముఖంలోనికి రాకుండా 7వ దినమైనా రావడానికి ఇష్టపడుతున్నావా అంటే కొన్నిసార్లు దానిని కూడా కొన్నిసార్లు ప్రక్కన పెట్టే పరిస్థితులు మనము ఎదురు చూస్తూ ఉన్నాం. దయచేసి దేవుణ్ణి ప్రేమిద్దాం. నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికి కర్తలుగా చేస్తానని చెప్పాడు. ఏది ఆస్తి అంటే దేవుడిచ్చే ఆయుష్ ఆస్తి, దేవుడిచ్చే ఆరోగ్యం ఆస్తి, దేవుడిచ్చే సంతోషం ఆస్తి, దేవుడిచ్చే అన్ని విధాల సౌకర్యమే ఆస్తి. అటు ఆస్తి లేని వారు చాలామంది ఉన్నారు. ఆరోగ్యాలు లేక, అన్న వస్త్రాలు లేక, గృహాలు లేక, క్షేమము లేక, సమాధానము లేక ఎన్నో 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 కుటుంబాలు కొట్టిమిట్టాడుతూ ఉన్నాయి. నీవన్నీ కలిగి ఉన్నావు అంటే అది కేవలం ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప మాత్రమే. ఆయనకు నువ్వేమి ఇచ్చి ఏమి తెచ్చి ఆయన రుణాన్ని తీర్చలేవు. ఆయన అడిగేది ఒకటే, నువ్వు మనసారా దేవుణ్ణి ప్రేమించి హృదయపూర్వకముగా ఆయన ఆరాధిస్తే ఆయన నీతో ఉంటాడు, నీ వెంటే ఉంటాడు, నీతో ఉంటాడు, నీ కుటుంబంతో ఉంటాడు, నీతోనే ఉంటాడు, నీ అక్కరలన్నీ తీర్చే దేవుడిగా ఉన్నాడు. ఆయన ఆరాధిద్దామా మనస్ఫూర్తిగా? ప్రభువా నన్ను విడిచిపెట్టొద్దు ప్రభువా, నేను విడిచినా నీవు నన్ను విడవద్దు ప్రభువా, నేను మర్చిపోతున్నా మీరు నన్ను మర్చిపోవద్దు ప్రభువా, అయ్యా నేను ప్రేమించలేకపోతున్నా మీరు నన్ను ప్రేమించటం మానొద్దు నాయనా. నువ్వు ప్రేమిస్తేనే నేను బ్రతకగలనయ్యా, నీవు నా వెంట ఉంటేనే నేను జీవించగలను ప్రభువా.
అయ్యా మీరు నన్ను దేవా కాపాడకపోతే నేను ఎప్పుడో అయ్యా ఈ దినాన్ని చూడలేక ఎప్పుడో చనిపోయి ఉండేదానను, చనిపోయి ఉండేవాడను. అనంతగానో మీరు కాపాడుతూ క్షేమమిస్తూ నడిపిస్తున్నందుకు వందనాలు ప్రభు అంటూ కృతజ్ఞతతో హృదయపూర్వకముగా ప్రార్థనలో ఏకీభవిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా దేవా, మీ నామానికి స్తోత్రాలయ్యా. నీవు కృప కలిగిన దేవుడవు, నీవు కనికరము కలిగిన దేవుడవు. గడిచిన కాలమంతా నీ కృపలో మమ్మల్ని దాచావు ప్రభువా. అయ్యా ఈ వారపు దినాలలో ఎంతోమంది నాయన చనిపోయిన వారు, బలహీనులుగా సమస్యల్లో ఉన్నవారు ఎంతోమంది ఉన్నారు. నన్ను పోషించావు, నా కుటుంబాన్ని పోషించావు, నన్ను కాపాడావు, నా కుటుంబాన్ని కాపాడావు. నేను ఈరోజు నీ మందిరములో నిలవబడే కృప నాకు ఇచ్చావయ్యా అంటూ దేవా అందుకు బట్టి నీకు స్తోత్రాలంటూ దేవునికి స్తుతులు చెల్లిస్తూ దేవాది దేవుని సముఖములో అయ్యా నీవు నా పట్ల చూపిన ప్రేమకై వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. ఇంతవరకు నాయన మీరు నడిపించిన ఈ యొక్క ఆరాధన పాటలు, కీర్తన భాగాన్ని బట్టి స్తోత్రాలయ్యా. ఇంకా జరగనైన ఈ యొక్క ఆరాధన అంతటినీ మీకు మహిమకరంగా జరిగించండి. ఇంకా రానైన వారిని త్వరపెట్టి తీసుకుని రండి ప్రభా. ఏ ఒక్కరు అయ్యా నీ యొక్క పని విషయంలో, మీ ఆరాధన విషయంలో అశ్రద్ధ కలిగిన వారిగా కాక అయ్యా ఆసక్తి కలిగిన వారిగా ప్రతి ఒక్కరూ ఆశతో మీ మందిరానికి రావడానికి తగిన కృపనివ్వమని, ఆది నుండి అంతవరకు మీరు మహిమ పొందుకోమని, మీ దాసుని నిలబెట్టి మా మధ్యలో మీరు వాడుకొని అయా మీ దాసుని ముఖాంతరములో నుండి మాతో మాట్లాడి ఘనత పొందుకోమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.